ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా కాళ్ళ చారు అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా చిక్కగా కూడా వచ్చింది. ఇప్పుడు మనం ఈ చారును ఆ రాగి సంగటి ఎలా ఉందో ఏంటో మీకైతే రివ్యూ ఇచ్చేస్తాను. ఇక ఎందుకు ఆలస్యం, పదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఇదిగోండి నేనైతే కాలు తీసుకొచ్చాము. చక్కగా ఇవి అయితే 2-3 సార్లు ఇలా కడుక్కొని దీంట్లో వేసేసుకుందామండి.
ఏట కావాలండి,
ఏటకాలు అనమాట. దీంట్లో వేసేసుకుందాం. కాలు కూడా చాలా లావుగానే ఉన్నాయి, మరీ సన్నటి అయితే కాదు.
కొంచెం కన్నబట్టినవి.
ఇప్పుడు మనం ఏంటంటే కొంచెం పసుపు, నేనైతే కల్లుప్పు ఇంకా తీసుకోలేదండి. కల్లుప్పు బాబాయ్ అయితే ఇంకా రాలేదు, అందుకని నేను కల్లుప్పు అయితే ఇంకా తీసుకోలేదు. నేను ఆ బాబాయ్ దగ్గర తప్ప ఇంకెక్కడ తీసుకోనండి. ఆయన మళ్ళీ ఆదివారం తప్ప మిగతా రోజులైతే రారు. వచ్చిన తర్వాత తీసుకుందాం. ముందు నేనైతే ఇక సాల్ట్ వేసేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని దీంట్లో పసుపు, సాల్ట్ కాదు కదా, ఇప్పుడైతే నీళ్ళు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, మనకి ఉడుకుతానికి సరిపోయినంత నీళ్ళు వేసేసుకుందాం. ఈ ఉడికిన తర్వాత ఈ నీళ్ళు అనేది అసలు పడేయకూడదండి. ఈ నీళ్ళు పడేస్తే దీంట్లో ఉన్న మనకంతా ఇందులో కాళ్ళలో ఉన్న రసం అంతా ఈ వాటర్లో దిగుద్ది కదా.
కాళ్ళలో ఉన్నదాన్ని మొత్తం వాటర్ దిగుద్దండి.
ఇంక ఈ వాటర్ పడేస్తే మనకి కాళ్ళు ఎందుకు మనకి బాగోదనమాట. చారులో పెట్టిన ఈ నీళ్ళు కూడా మనం చక్కగా వేరే గ్లాస్లో ఉంచుకొని ఈ కాళ్ళు కూర వండుతాం కదా, అప్పుడు నీళ్ళు ఎలాగ వేసుకుంటాం కదా, నీళ్ళు వేసేటప్పుడు ఈ నీళ్ళు కూడా వేసేసుకుంటే చాలా బాగుంటాయి. అసలు నీళ్ళు ఎన్ని ఉంటాయో చూద్దాం. నేనైతే ఇగోండి చక్కగా ఇలా వేసేసుకున్నాను. ఇంకొంచెం వేసుకుందాంలే. ఒక 7-8 విజిల్స్ అయితే పెట్టేసుకుందామండి. ఎందుకంటే కొంచెం లావు ఉన్నాయి కదా కాళ్ళు, కొంచెం ముదిరిపోయి ఉంటాయి నాకు తెలిసి అయితే. కాబట్టి మనం ఒక 7-8 విజిల్స్ అయితే పెట్టేసుకుందాము. ఇదిగోండి చక్కగా. అందుకని నేను ఎడల్పు కుక్కర్ కూడా తీసుకున్నా, చిన్న కుక్కర్ లేదు అసలు పెట్టలేదు. ఎందుకంటే మనం కలపడానికి ఉండదు కదా, అందుకని చెప్పి నేను చిన్న కుక్కర్ అయితే పెట్టలేదండి. పెద్ద కుక్కరే వెడల్పు కుక్కర్ చూసుకొని తీసుకున్నాను. ఇప్పుడు 7-8 విజిల్స్ అయితే ఇలాగా మనం పెట్టేసుకుందాం. ఇంకా దీనికి ఇదిగోండి కావాల్సిన పదార్థాలు అయితే పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, అదండి ఉల్లిపాయ, టమాటా పేస్ట్ అండి ఇది. ఈ మసాలా వచ్చి పచ్చి మసాలా, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, గసాలు, ఎండు కొబ్బరి, యాలకులు, మిరియాలు అన్నీ వేసిన పేస్ట్ అండి. చూస్తే ఎంత బాగుందో, చక్కగా కమ్మగా వచ్చింది అనమాట. స్మెల్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు అయితే ప్రిపేర్ అయితే చేసేసుకున్నాం కదా. ఇక ఇది ఉడికిన తర్వాత మనం కాళ్ళపాయ నేను 2 సార్లు అయితే పెట్టానండి వీడియోలో. ఇక కాళ్ళపాయ అయితే కాదు, కాళ్ళ చారు అయితే చేస్తున్నాను. దీంట్లో చింతపండు కూడా వేయాలి. ఇంత చింతపండు మనం నానేసేసుకుందాం. ఇదిగోండి నేనైతే ఇదిగోండి పిక్కలేని చింతపండు తీసుకున్నా, డీమార్ట్లో అయితే మనం తీసుకొచ్చాను. పిక్కలేని పండు అండి ఇది. చక్కగా ఇంకొంచెం వేసుకుందాం అనమాట. కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. ఇది చార్వ కాబట్టి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ముందుగా ఈ చింతపండు అయితే కడిగేసుకుందాం నీట్గా. ఏమైనా మనకు తెలియని ఏమైనా క్రిములు ఉన్నా పోతాయి అన్నమాట. ఇంకొకసారి కడుక్కుందాం. మనం ఏం చేసినా చక్కగా ఇలా నీట్గా చేసుకుంటే
శుభ్రంగా పరిశుభ్రంగా చేసుకోవాలండి.
ఒంటికి చాలా మంచిది, చక్కగా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు నీళ్ళు వేసేసుకుందాం నాంటాకి. సరిపోయిద్దండి. ఎందుకంటే మనకి కుక్కర్ విజిల్స్ వచ్చేసరికి మనం మళ్ళీ ఈ ఆవిరి మొత్తం మూత తీసేసరికి ఒక పావు గంట 20 నిమిషాలు అయితే టైం పట్టిద్ది కదా. ఈ 20 నిమిషాలు ఈ చింతపండు అనేది బాగా నానిద్ది. నానిన తర్వాత మనం చక్కగా గుజ్జు పిసికేసుకుందాం. పిసికేసుకున్నాక అప్పుడు వేసేసుకుందాం. ఇంకా తర్వాత ఏం చేయాలి అంటే మళ్ళీ నేను చూపిస్తాను. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే విజిల్స్ అయితే పోయినాయి. ఒకసారి అయితే చూద్దాం. నేనైతే 10 విజిల్స్ అయితే పెట్టానండి. ఇంకా మనం ఎలాగో చేరవలో విజిల్స్ పెట్టుకున్నాం కాబట్టి ఈ విజిల్స్ సరిపోతాయి. ఇప్పుడు నీళ్ళు వేరేగా తీసేసుకుందాం మనం. ఇవి అయితే అసలు వంపకూడదండి, ఇవి పంపితే అసలు ఇక కూర టేస్ట్ అనేది పోయిద్ది అనమాట. ముక్కలు అయితే ఇవన్నీ దీంట్లోకి వేరేగా తీసేసుకుందాం. రెండు ముక్కలు అయితే ఇలా వేరేగా తీసేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. వేరేగా తీసుకొని ఇప్పుడు చాలా కొంచెం దీంట్లో వేసేసుకుందాం. ఇకైతే స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కుక్కర్ పెట్టేసుకుందాం.
నీట్గా శుభ్రం చేసుకొని పెట్టేసుకున్నామండి పొయ్యి మీద. మళ్ళీ
ఇప్పుడైతే నూనె వేసేసుకుందాం. మనకి చారువకు సరిపడ్డ నూనె అయితే వేసేసుకుందాం. ఇదిగోండి ఇటు రెండోసారి చక్కగా ముక్కలు చూసారా. మళ్ళీ విజిల్స్ పెట్టాలండి మనం.
అన్నీ చాలా బాగా ఉడికిపోయినాయండి బాగా.
మళ్ళీ ఇంకో 10 విజిల్స్ అయితే పట్టిద్ది. ఎందుకంటే మనకు కొంచెం ముదురుకాలి. ఒక 50% అయితే ఉడికింది, ఇంకో 50% మళ్ళీ ఇంకో 10 విజిల్స్ పెడితే మొత్తం చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇదిగోండి నీళ్ళు కూడా ఇలా పక్కన పెట్టేసుకున్నా, ఎక్కడ పడేయలేదు. ఇంట్లో ఉన్న టేస్ట్ మొత్తం దీంట్లోనే ఉంది, దీంట్లో అయితే ఏమీ లేదు, ఖాళీ అనమాట. ఎందుకంటే దీంట్లో ఉన్న టేస్ట్ అంటే దీంట్లోకి వచ్చేసింది కాబట్టి నేను అది చింతపండు పులుసు కూడా ఇంకొద్ది తక్కువగానే ఉంచుకున్నా. ఇక ఇది కొద్దిగా ఎక్కువగా ఉందిగా.
దాల్చిన చెక్క ఒక ఇంచు వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ అండి. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే మనకి షేర్వాలో పచ్చిమిర్చి చాలా బాగుంటాయి అనమాట. అందుకని చెప్పి నేను కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఇది ఎలాగో పులుసు వేరేగా తీసుకున్నాం కదండి వాటర్, చింతపండు పిసికేసుకుందాం. మనం నానబెట్టి కూడా ఒక 20 నిమిషాల పైన అయింది కాబట్టి ఇదిగోండి చక్కగా నానిపోయింది చింతపండు కూడా గుజ్జుగా చక్కగా. ఇదిగోండి ఇప్పుడు ఈ వాటర్లో వేసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఆ వాటర్ కూడా మనం వేస్తాం కాబట్టి ఇలా చక్కగా పులుసు కూడా పోసేసుకుందాం. ఇంకొంచెం నీళ్ళు వేసి ఇది అలా ఉంచేసామంటే ఒకవేళ మనకి పులుపు కొంచెం పులుసు తక్కువ అయితే వేసుకోవాలి. కాసేపు నానబెట్టేద్దాం ఈ చింతపండు కూడా, సరిపోతుంది.
ఆ.
ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఈ పులుసు కూడా వేసిన తర్వాత అప్పుడు చూద్దాం అనమాట. మనం దీంట్లోనే కొంచెం పసుపు అవి వేసేసుకుందాం. కొంచెం పసుపు, మనకి టేస్ట్ తగినంత ఉప్పు. ఇప్పుడు మసాలా, పచ్చి మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు వేసేసుకుందాం.
ఎప్పుడు మనం ఒకే స్టైల్గా వండకూడదు కాబట్టి ఇప్పుడు నేను కొంచెం కొత్తగా వండుకుంటున్నాను.
డిఫరెంటా?
ఎలా వండినా కూడా బాగుండిద్ది. ఇది కొంచెం మగ్గాలి, ఒక 10 నిమిషాలు ఇలా వదిలేద్దాం. సిమ్లో పెట్టేసుకొని వదిలేసామంటే బాగానే మగ్గిద్ది. ఇప్పుడు ఇది తీసేసుకొని విజిలు పైన అలా పెట్టేసుకుంటే మూతలాగా ఒక 10 నిమిషాలు అయితే వదిలేద్దామండి. ఈ లోపు అయితే మా వీడియో ఖచ్చితంగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇదిగోండి ఒకసారి అయితే చూద్దాం. ఇప్పుడైతే మనం కారం కూడా వేసేసుకుందాం. ఇంకా కారం
కూర సరిపడ్డ కారం, టేస్ట్ తగ్గ కారం.
కారం ఎవరు ఎంత తింటే అంత కారం, ఎందుకంటే ఒక్కొక్కరు తక్కువ తింటారు, ఒక్కొక్కరు ఎక్కువ తింటారు కాబట్టి మనం ఎంత తింటామో మనం ఎంత వేసుకో.
అందుకే రెండు చెప్పా, కూర సరిపడ్డ కారం, టేస్ట్ తగ్గ కారం అని.
కొంచెం నూనె కొద్దిగా వేసేస్తాం పైగా
ఇంకా తగ్గిందండి.
కొంచెం నూనె ఇప్పుడు కనిపిస్తుంది మనకు, ఉడికిన తర్వాత పైన తేలిద్ది అనమాట. ఇదిగోండి నేనైతే ఒకసారి ఇలా మనం ఉడకపెట్టుకున్న నీరు వచ్చింది కదా, నీటిలో అయితే నేను చింతపండు పులుసు కూడా వేసేసుకున్నా. ఇప్పుడు వేసేసుకుందాం ఈ మొత్తం.
నీట్గా నిదానంగా వేసుకున్నామండి. దాంట్లో
ఇంకొంచెం పులుసు పట్టిద్దండి. ఇదిగోండి నేను ఇంత నానబెట్టుకున్నా కదా, సరిపోదు మరి, విజిల్స్ బాగా రావాలి కాబట్టి మెత్తగా.
సరిపోదు అది, కొంచెం పులుసు ఎక్కువే ఉండాలా.
ఇంకా పులుసు ఇది పోసేసుకుందాం. ఎందుకంటే కాళ్ళకి మనం ఎక్కువ తాగాల్సింది పులుసే కాళ్ళలో, ఈ ముక్కల కన్నా.
పులుసు తాగేసి కాలు పడేద్దాం అయితే.
ఏదో ఒకటి చేయి, నీకు నచ్చింది. మనకి ఈ ముక్కల కన్నా ఈ కాళ్ళల్లోనే మనకి చక్కగా విటమిన్స్ ఉంటాయండి, బాగుంటాయి అన్నమాట. ఈ పులుసు చారు అనేది తాగితే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఏంటంటే మనం మూత పెట్టేసుకొని ఖచ్చితంగా ఒక 10 విజిల్స్ అయితే రావాలండి. ఇందాక ఒక 10 పెట్టాను కదా, ఇప్పుడు ఒక 10 రావాలి. ఇప్పుడు విజిల్స్ కూడా పెట్టేసుకుందాం.
అది వచ్చిందని చక్కగా ఉడికిపోతుంది.
అదిగోండి ఇక 10 విజిల్స్ అయితే రావాలి. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వెయిట్ చేయక తప్పదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
ఏంటమ్మా ఏం చేస్తున్నావు?
రాగి ముద్ద చేస్తున్నా.
రాగి సంగట లేకపోతే
రాగి స్వచ్ఛమైన రాగి ముద్ద అనమాట. ఇదైతే మామూలుగా అయితే అన్నం వండి అన్నంలో వేస్తారు కదా ఇది పిండి అనేది. అలా కాకుండా నేను స్వచ్ఛమైన ఉట్టి పిండి వరకే ఎసర పెట్టుకొని ఇలాగ రాగి ముద్ద అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఉండలు చుట్టేసుకుందాం. చక్కగా వచ్చేసింది ముద్ద అయితే. అసలు మామూలుగా అయితే ఇలాగే తినాలండి, అలాగ అన్నంలో కాకుండా ఇలా వేసుకొని తింటే ఇంకా బాగుండిద్ది. ఇప్పుడైతే ముద్దలు చుట్టేసుకుందాం.
ఏమో కాలుతుందా?
బాగా ఈ వేడి మీద ఇలా చేసేసుకుంటే మనకి చక్కగా ముద్ద అనేది రెడీ అయిపోద్ది. ఇదిగోండి చక్కగా మనకి రౌండ్గా కూడా వచ్చేసింది కదా, మెత్తగా కూడా ఉంది చక్కగా. ఎందుకంటే మనం ఇలా ఉట్టి పిండి చేసుకుంటే చాలా బాగుండిద్ది. అన్నంలో చేసామంటే అంత బాగోదు, కానీ ఇలా
లైట్గా ఆయిల్ పూసుకొని చేతులకి ఏం
న్యాచురల్గా ఇలా చేసేసుకోవాలి. ఇవ్వండి నేనైతే ఆయిల్ రాసుకుంటున్నాను, కాలిపోతుంది అనమాట అసలు.
చేతులు పూసుకోమా సరిపోతుంది, చేతులకి పూసుకుంటే సరిపోతుంది.
ముందు కాలిపోతుంది, కాలితే మాత్రం దేవుడు కనిపిస్తున్నాడు.
పొగలు వస్తున్నా చూసారా?
బో ఈ వేడి మీద చుట్టుకోవాలి మనం, చల్లారిందంటే అస్సలు బాగా రాదు. రాగి సంగతి అంటే స్వచ్ఛమైనగా ఇలాగా చేసుకోవాలండి.
స్వచ్ఛమైన రాగి సంగటి.
అండి
స్మాల్ ఒకటి బిగ్ ఒకటా?
రెండు ఒకటే సైజు
చిన్నదొకటి పెద్ద ఒకటిలా కనిపిస్తుంది, ఒకటేనా?
లేదు. ఇంకో స్వచ్ఛమైన రాగి సంగటి
ఓకే. వావ్, దీంట్లో మటన్ కాళ్ళు
చార్వా వేసుకొని తింటే
చారు వేసుకొని తింటే అసలు మామూలుగా ఉండదండి.
ఇదిగోండి వేడిగా చేసుకున్నాం కదా, దీని మీద కాసేపు మూత పెట్టేసుకుందాం. చక్కగా ఇలా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కూర ఎంత వచ్చిందో చూద్దామండి. విజిల్ అయితే అయిపోయిందండి, నేనైతే కట్టేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కూర అయితే చక్కగా దగ్గరగా ఇలా వచ్చేసింది చూసారా, కలర్ఫుల్గా ఉంది కూర.
బా స్మెల్ మాత్రం గుమగుమలు ఆడుతుందమ్మా, మామూలుగా లేదు అసలు.
మళ్ళీ ఒకసారి పొయ్యి వెలిగించుకొని, ఎందుకంటే మనం కొత్తిమీరను కొంచెం గరం మసాలా వేయలేదు కదా, ఇదిగోండి, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఉప్పు చూద్దాం ఒకసారి, ఎందుకంటే ఇందాక మనం వేసాం కదా, ఒకసారి చూసుకుందామండి మళ్ళీ. చక్కగా చూసా, చక్కగా ఎంత బాగుందో పులుసు. ఉప్పు చూద్దాం ఒకసారి. కొంచెం పట్టింది, సరిపోయిద్దండి, ఇంకా అవసరం లేదు ఎక్కువగా. చక్కగా ఇలా పులుసు. ఇక ఇందుట్లో అయితే ఏం అయ్యే అవసరం లేదు. చూడండి, మనకైతే బాగా రెడీ అయిపోయింది. కాళ్ళ చారు అనేది మెత్తగా ఉడికిపోయింది కూడా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి, నేనైతే తీసుకున్నా పాత్ర, ఒకసారి చూడండి.
స్టీల్ బేసిన.
ఈ స్టీల్ బేసిన్లో ఇది వేసేసుకుందాం అండి. చక్కగా ఇదిగోండి, చక్కగా చక్కగా ఎంత బాగా వచ్చిందో కాళ్ళు చేరవ. సూపర్ అంటే సూపర్ రెసిపీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చక్కగా రాగి సంగటి అయితే తినేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, ఇలాగా దీంట్లో కొంచెం నెయ్యి కానీ తగిలిచ్చామంటే కొంచెం, ఇదిగోండి స్వచ్ఛమైన నెయ్యి ఇలా కొంచెం వేసుకున్నామంటే కూర దీని మీద వేసుకోవాలి. ఇలా మనకి ఈ చారువనే ముఖ్యం అనమాట ముక్కల కన్నా, అందుకే నేను చారువ ఎక్కువ వేసేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చక్కగా ఇలాగా ముక్క తీసుకొని ఇలా జ్యూసీ జ్యూసీగా అబ్బా చాలా బాగుందండి, అదిరిపోయింది. మనం ఎక్కువ చారువలోనే ముంచుకొని ఇలా తినాలి.
మెత్తగా ఉడికిపోయిందండి. ఇంకోటి కూర అయితే చూడండి ఎలా వచ్చేస్తుందో ముక్క ముక్క. చాలా బాగుంది. అసలు ఎంత బాగా ఉడికిందో చూడండి, మెత్తగా అలా కరిగిపోతుంది నోట్లో వేసుకుంటే. దీన్ని కొంచెం మనం నెయ్యి కూడా తగిలిచ్చాం కదా, అద్దరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారా, ఈ చారువాలు ఇలాగా ఫుల్గా కలుపుకొని చూడండి, ఫుల్గా కలుపుకొని చారువాలు ఇలా ఒక ముద్ద పెట్టామంటే అదిరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ చారు ఉట్టిదే అలా తినేయాలనిపిస్తుంది. ఇది కూడా ఎంత మెత్తగా ఉందో చూడండి. మనకు అసలు గట్టిగా అవ్వనే అవ్వలేదు, చక్కగా ఉంది మెత్తగా.
ఇలా మళ్ళీ చారు వేసుకొని చూసారా చక్కగా ఇప్పుడు చాలా అంటే చాలా బాగుందండి. అసలు ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది మనకి. చాలా బాగా ఉడికింది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే రాగి సంగటి కాళ్ళు చారు అయితే చేసేసాను. చాలా అంటే చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.